చండ్రాజుపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి 73 బస్తాలు వరి ధాన్యం విరాళం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో మే నెలలో జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి మరియు అన్నదాన కార్యక్రమానికి 73 బస్తాల వరి ధాన్యాన్ని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్ ఆదివారం విరాళంగా అందజేశారు. చండ్రాజుపాలెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ కీర్తిశేషులు శ్రీ ఓర్చు రాములు గారి కుమారుడు, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్ గారు శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం భారీ అన్నదాన కార్యక్రమానికి తన వంతు విరాళాన్ని అందజేస్తూ ఉంటారని దేవాలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. గత ఏడాది కూడా 52 బస్తాల వరి ధాన్యాన్ని అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు. ఓర్చు ఆనంద్ స్వయంగా సేంద్రియ పద్ధతిలో పండించిన వరి ధాన్యాన్ని స్వామివారి కళ్యాణ మహోత్సవ అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇవ్వడం విశేషమని భక్తులు, ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు ఓర్చు ఆనంద్ కుటుంబ సభ్యులను వారు దీవించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం ప్రెసిడెంట్ ఓర్సు లక్ష్మయ్య, సంఘం కమిటీ క్యాషియర్ బత్తుల శ్రీను, వడ్డెర కుల పెద్ద ఓర్చు బ్రహ్మయ్య, తాలూరి లక్ష్మణరావు, గుంజా గంగారావు, ముద్ద చిన్నమంగయ్య, ఓర్చు నాగశేషు, ఉప్పు శ్రీను, ఓర్చు పేతురు, కొమెర అచ్చయ్య, ఓర్చు శ్రీను, ఓర్చు బ్రహ్మయ్య, బత్తుల నాగరాజు, గుంజా శివయ్య, ఓర్చు రాంబాబు, చెరుకుపల్లి శ్రీనివాసరావు, గాలం నరసింహారావు, కొడవటి దయానందం, తిరుమల అంకాలు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.